అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే లెమన్ జ్యూస్ తయారీ విధానం చూద్దాం. ముందుగా నిమ్మకాయలు శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న నిమ్మకాయల్ని బద్దలుగా కోసుకోవాలి. నిమ్మకాయలు ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిలో నుంచి జ్యూస్ తీసుకోవాలి. గ్లాస్లోకి అలా జ్యూస్ పిండుకుందాం. 3 గ్లాసుల్లో పిండుకుందాము. ఇప్పుడు 2 టీ స్పూన్లు షుగర్ వేసుకుందాం. చూసారుగా, 3 గ్లాసుల్లోనూ షుగర్ వేసేసుకుందాం. ఇప్పుడు షుగర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. షుగర్ మొత్తం కలిసేలాగా అలా కలుపుకుందాం. ఈ విధంగా షుగర్ అంతా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మనము సోడా పోసుకుందాం. చాలా చలవ చేస్తుంది. సోడా పోసేసుకుందాం. చూసారు కదా లెమన్ సోడా తయారీ విధానం ఎలాగో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా అయిపోతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.